హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఇవాల్టి వీడియోలో వరిపిండితోటి vadiyalu ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నానండి. ముందుగా saggubiyyam తీసుకుంటున్నానండి. ఇక్కడ ఒక చెంబు నిండా వాటిని మంచిగా వాష్ చేసేసుకొని ఒకటికి మూడు చొప్పున వాటర్ పోసేసుకోవాలండి. saggubiyyam అంటుకోకుండా ఉండాలంటే ఒకదానికొకటి కాస్త ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఉడికించుకుంటే మంచిగా అంటుకోకుండా ఉడుకుతాయండి. కాసేపు నాన్నించి ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా పట్టుకొని ఇలా నలిపి చూస్తే మంచిగా మెదిగిపోవాలండి. ఇప్పుడు బాగా ఉడికిపోయినట్టండి. ఇంకా ఇదంతా ఉడికిపోయాక పక్కన పెట్టేసుకోవాలి. అలాగే నేను బియ్యము వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. బియ్యం కూడా బాగా వాష్ చేసుకొని మిల్లు పట్టించుకొని వచ్చానమాట. బియ్యం అంతా ఆరిపోయాకండి మిల్లు పట్టించుకొచ్చాను పిండిని. ఒక గిన్నె నిండా బియ్యం పిండి క్వాంటిటీకి ఏడు గిన్నెల వరకు నీళ్లు అవసరమవుతాయండి. ముందుగా ఐదు గిన్నెల నీళ్ళని మరిగించుకోవాలి. మిగతా రెండు గిన్నెల నీళ్లతో మనం పిండిని కలుపుకోవడానికి ఉంచుకోవాలన్నమాట. ముందుగా అయితే ఇక్కడ ఐదు గిన్నెల నీళ్ళని పోసేసి స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో మరిగించుకుంటున్నానండి. ఓ పక్కన అవి మరుగుతూ ఉంటాయి. ఈ లోపల అందులో వేసే మసాలా కోసం ఒక కిలో క్వాంటిటీకి ఇన్ని పచ్చిమిర్చి పడతాయండి. అలాగే ఒక రెండు స్పూన్లు జీలకర్ర, వాటన్నింటినీ గ్రైండ్ చేసేసుకోవాలి. నీళ్ళు మరిగే టైంలో పచ్చిమిర్చి జీలకర్ర మిశ్రమాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. అలాగే కళ్ళుప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు మనం చెక్ చేసుకొని ఎంత కావాలో అంత వేసేసుకోవడమే. పిండి ఉడికేటప్పుడు కూడా చెక్ చేసుకొని కలుపుకోవచ్చు కావాలంటే. అలాగే ఇంగువ పొడి కూడా వేస్తుందండి అమ్మ, టేస్టీగా ఉంటాయని చెప్పారు. ఇంకా అవి మరిగేటప్పుడు ఇవన్నీ యాడ్ చేసుకొని ఇప్పుడు బియ్యం పిండిలో మనం రెండు గిన్నెల నీళ్లు ఆపి ఉంచాం కదా, వాటిని ఆ నీళ్ళల్లో ఈ పిండిని కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలిపేసుకొని మరిగే నీళ్ళల్లో పోసుకోవాలండి. ఇక్కడ ఇద్దరు బాగా అవసరం అవుతారండి. ఒక ఎందుకంటే కింద అడుగంటేస్తుంది, పైన కూడా మనం పిండి పోసేటప్పుడు పిండి కలుపుతూ పోయాలన్నమాట. వాటర్లో అడుగు పట్టకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. కాస్త కళాబిళ ఉడికేటప్పుడు మనం ముందుగా saggubiyyam ఉడికించుకున్నాం కదా, ఆ saggubiyyam కూడా యాడ్ చేసేసుకోవాలి. అడుగు పట్టుకోకుండా కాస్త మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కాస్త చిక్కపడే వరకు ఉడికించుకోవాలండి. కాస్త ముందుగా ఆపేసినా సరే మనం vadiyalu పెట్టాక అవి రావండి, అతుక్కుపోతాయి. కొంచెం ఉడకనివ్వాలి. మరీ చిక్కబడిపోయి గట్టి పడిపోతే వేడి నీళ్ళతో కలుపుకోవచ్చండి. అలా అని నీళ్ళు నీళ్ళుగా దింపేయకూడదండి, లేదంటే vadiyalu రావు. బొంబాయి రవ్వతో ఈజీగా వచ్చేస్తాయి. కాస్త వరిపిండితో జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఇక ఇలా కాటన్ పంచుల్ని వాటర్లో పిండేసుకొని వాటి మీద పెట్టేసుకోవాలి. ఇంకా సింధు పిల్లలు అందరం కలిసి సరదాగా ఆ రోజు పెట్టుకున్నామండి. బాగా ఎండ వచ్చేసింది. ఇంకా కాస్త మార్నింగే చేసేసుకుంటే ఎండ రాకముందే పెట్టేసుకోవచ్చు.
ఇలా ఒక మూడు పంచుల వరకు వచ్చాయండి. నేను వన్ అండ్ హాఫ్ కేజీ పెట్టుకున్నాను. ఇవన్నీ పెట్టేసుకున్నాక బాగా ఎండనివ్వాలండి. ఇవి ఈవినింగ్ కల్లా కొన్ని ఎండిపోతాయి ఎండను బట్టి, లేదంటే నెక్స్ట్ డే కూడా కాస్త ఎండకి వేసేసి పంచుని వెనక్కి తిప్పుకొని నీళ్లు చల్లుకుంటూ ఒలిచేసుకోవాలండి. ఒలిచిన వాటన్నింటినీ కూడా మళ్ళీ ఒక్కసారి ఎండలో డ్రై చేసి పెట్టేసుకుంటే సంవత్సరం పాటైనా అలాగే నీట్గా మనకు ఉంటాయి అన్నమాట. వీటిని ఇప్పుడు ఎలా వేయించుకోవాలో చూపిస్తానండి. ముందుగా ఆయిల్ని హీట్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని వేయించుకుంటే మంచిగా వేగుతాయండి క్రిస్పీగా. ఒక్కరోజు కష్టపడితే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. పప్పుచారులోకి వాటిల్లోకి మనకి బాగుంటాయి అన్నమాట కాంబినేషను. నలిపి కూడా చూపిస్తానండి, చూడండి ఇప్పుడు ఎలా వస్తాయో, బాగుంటుందండి. అదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.